Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం APPSC group 2 post preference ఎలా ఇవ్వాలి, ఏ ఉద్యోగానికి మొదటి అవకాశం ఇవ్వాలి, ఏ ఉద్యోగానికి చివరి అవకాశం ఇచ్చుకుంటూ వెళ్ళాలని చెప్పేసి క్లియర్గా డిస్కస్ చేసుకుంటూ ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ విషయంలో మెజారిటీ స్టూడెంట్స్ చేసే తప్పులేంటి, వాటిని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని చెప్పేసి క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి గమనించినట్లయితే మీరందరూ గ్రూప్ 2 ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ క్వాలిఫై ఉన్నారు. ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్ విషయంలో executive and non executive, okay, executive పోస్టులు మరియు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇలా మనకి రెండు ఉన్నాయి. అయితే సో వీటిలో మనం పోస్ట్ ప్రిఫరెన్స్ విషయంలో మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకున్న క్వాలిఫికేషన్కి, మీ క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్స్ ఏమున్నాయని చెప్పేసి ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మీ క్వాలిఫికేషన్కి సెట్ అవ్వని జాబ్కి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే దానివల్ల నష్టపోతారు. సో అందువల్ల ఏంటంటే మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉన్న జాబ్ ఏంటని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసే ప్రయత్నం చేయాలి. సో ఇలా మీరు ఆ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి జాబ్ చూసిన తర్వాత సెకండ్ ఆప్షన్స్లో నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకోవాలి. అంటే అవి మీ కేటగిరీకి, అట్లీస్ట్ మీ జోన్కి, మీ కేటగిరీకి ప్లస్ మీ జోన్లో మీ కేటగిరీ పోస్ట్ చూసుకుంటే ఫస్ట్ ఒకటి. రెండోది ఏంటమ్మా అంటే ఇన్ కేస్ మీ కేటగిరీలో పోస్ట్ లేకపోయినా సరే మీ జోన్లో ఓసీ కేటగిరీలో పోస్ట్ ఉందా లేదా చూసుకోవాలి. సో ఇది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ అండి. రైట్. సో మూడో అంశం ఏంటమ్మా అంటే మీరు ఎంచుకునే పోస్ట్ అనేది అది జోనల్ వైజ్ పోస్టా, మల్టీ జోనల్ వైజ్ పోస్టా, మల్టీ జోనల్ వైజ్ పోస్టా are state wide పోస్టా లేదా స్టేట్ క్యాడర్ పోస్టా ఆర్ఎల్స్ డిస్ట్రిక్ట్ పోస్ట్ అని చెప్పేసి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయాలి. Okay, right. So zone విషయం వస్తే మీ జోన్కి మీరు మాత్రం లోకల్ అవుతారు. పక్క జోన్కి సపోజ్ మీరు శ్రీకాకుళం జోన్ 1లో ఉన్నారు అనుకోండి సపోజ్.
మీరు అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జోన్ 1. సో ఈ జోన్ 1కి మీరు లోకల్ అవుతారు. జోన్ 2, జోన్ 3, జోన్ 4కి మీరు నాన్ లోకల్ అవుతారండి. సో అందువల్ల ఏంటంటే నాన్ లోకల్ అంటే మీరు జోన్ 1లో ఉండి జోన్ 4లో ఉన్న పోస్ట్కి అప్లై చేసేటప్పుడు మీరు నాన్ లోకల్ అవుతారు. అంటే ఆ టాప్ 20% పీపుల్లో మీకు ఆ ర్యాంక్ వచ్చినట్లయితే ఆయా జోన్లో ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే అది మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ మన జోన్లో ఎన్ని పోస్టులు చూసుకోవాలి, పక్క జోన్లో పోస్టులు అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ పోస్ట్ వివరాలు మనం చెక్ చేసుకుంటూ మనం చూసుకోవాలి. అంటే మీ జోన్కి మీరు local. Next multi zonal. Okay, multi zonal మనం చూసుకోవాలి. సో మల్టీ జోనల్లో ఉన్న పోస్టులు ఏంటి, సో మనకి అందరూ ఎలిజిబుల్ అని చూసుకోవాలమ్మా. నెక్స్ట్ స్టేట్ వైడ్ పోస్టులు అంటే స్టేట్లో ఎక్కడైనా సరే అవ్వచ్చు. స్టేట్లో ఏ ప్రాంతం మీరు సపోజ్ మీరు విశాఖపట్నం అనుకోండి, మీకు చిత్తూరులైనా ఉద్యోగం రావచ్చు. Okay, so state wide post చూసుకోవాలి. Next state cadre. State cadre అన్నప్పుడు అది మన స్టేట్లో అవ్వచ్చు, మన స్టేట్లో పోస్టే వేరే స్టేట్లో అవ్వచ్చు. ఓకే, ఇవి స్టేట్ క్యాడర్ పోస్టులు అనమాట. సో అవేం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులను చెక్ చేసుకోవాలి. రైట్, సో మీ డిస్ట్రిక్టా కాదని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఒకసారి క్లియర్గా చూసిన తర్వాత అప్పుడు ఏ ఏ పోస్టులు అని చెప్పేసి ఒకసారి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. అయితే మొదటగా మ్యాక్సిమం అందరూ ఏం చేస్తున్నామంటే అందరికీ ఈ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో municipal commissioner, deputy tahsildar, sub register, excise officer, so maximum ఇవే పెట్టే ప్రయత్నం చేస్తారు. అయితే ఇలా మీరు అప్లై చేసుకునే ముందు ఒకసారి మీరు అసలు నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఎన్ని, దానికి మీ క్వాలిఫికేషన్ సెట్ అవుతుందా లేదా అని మీరు చూసుకొని మాత్రమే ఈ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ చేసినట్లయితే మీరు ఎంచుకున్న పోస్ట్ అనేది ఖచ్చితంగా మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో కూడా అమ్మ అంటే సో లేడీస్కి కొన్ని పోస్టులు అనేవి చాలా బాగుంటాయి, లేడీస్కి సరిగ్గా లేని పోస్టులు కొన్ని ఉంటాయి. అదేవిధంగా చూసినట్లయితే సో ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో వర్క్ టైం ఎక్కువ ఉంటూ రిస్క్ ఎక్కువ ఉన్న పోస్టులు ఉంటాయి. సో సాఫీగా వెళ్ళే జాబ్స్ ఉంటాయి. సో అవి చూసుకోవాలి. ప్రమోషన్ విషయంలో చూసుకోవాలి. Okay, suppose deputy tahsildar deputy collector వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. లైక్ మనం మున్సిపల్ కమిషనర్ ఆయన జాబ్ వచ్చిన 3 to 4 ఇయర్స్లోనే ప్రమోషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లా కొన్నిటికి త్వరగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది, కొన్నిటికి చాలా 10 ఇయర్స్, కొన్నిసార్లు 20 ఇయర్స్ కూడాను ఆ ప్రమోషన్ అనేది లేట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో వీటిని కూడా చూసుకోవాలి. అంటే ఇవన్నీ చూసుకోవాలనుకుంటే ఒకసారి మీరు వీటిపైన స్టడీ చేసిన తర్వాత మాత్రమే ఆ యొక్క ఆప్షన్స్ పెట్టే ప్రయత్నం చేయాలి. మెజారిటీ పర్సన్స్లో కొంతమంది నేను విన్నాను, కొంతమంది కేవలం ఒక పోస్ట్కి మాత్రమే, 5 పోస్టులు మాత్రమే, 10 పోస్టులకి మాత్రమే వాళ్ళు అక్కడ Post Preference ఇచ్చేసి సబ్మిట్ చేస్తారు. అట్లాంటి సందర్భాలలో వాళ్ళకి సపోజ్ ఒక్క పోస్ట్కి పెట్టినట్లయితే మీరు ఆ ఒక్క పోస్ట్కి మాత్రమే ఎలిజిబిలిటీగా కన్సిడర్ చేస్తారు. రిమైనింగ్ వాటికి మీకు వచ్చే అవకాశం అనేది ఉండకపోవచ్చు. ఓకే, మరి ఇట్లాంటి సందర్భాల్లో మీరు నష్టపోతారు. అందువల్ల ఏంటంటే ప్రతిదీ కూడా చూసుకోండి. కొంతమంది ఏం చేస్తారమ్మా అంటే ఇక్కడ మనం నోటిఫికేషన్లో ఇచ్చిన జాబ్స్ చూసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ మన కేటగిరీలో మన జోన్లో ఓకే సో ఆ యొక్క పోస్ట్ ఉందా అని చెప్పేసి మనం చూడకపోతే ఖచ్చితంగా మనం ఆ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల మనకన్నా వెనకవాడు ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే ఆ ఉద్యోగం మనకి పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో కొన్నిటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా సెట్ అవుతుందో చూసుకోవాలి. మరో విషయం ఏంటంటే కొన్ని ఉద్యోగాలకి ఖచ్చితంగా కంప్యూటర్ అనేది కావాల్సి ఉంటుందమ్మా. Okay, so computer is the one of subject అవసరం ఉంటుంది. అట్లాంటి ఉద్యోగాలకి ఖచ్చితంగా మీరు మీ యొక్క డిగ్రీలో కంప్యూటర్ సబ్జెక్ట్ ఉన్నా ఓకే, యాక్సెప్టబుల్. సెకండ్ కండిషన్ ఏంటమ్మా అంటే నోటిఫికేషన్ కన్నా ముందు మీరు ఏదైనా సరే ప్రభుత్వం సంబంధించిన like SB TET, okay, state board training ఉంది కదా, so technical training, so technical training ఆ బోర్డ్ సంబంధించి ఈ ఆఫీస్ ఆటోమేషన్ లాంటి ఒక కంప్యూటర్ సర్టిఫికేట్ ఉన్నా సరే మీరు ఆ యొక్క పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీరు చూసినట్లయితే లైక్ మనం మున్సిపల్ కమిషన్ చూసినట్లయితే కేవలం డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది. సబ్ రిజిస్టర్ పోస్ట్కి డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది. డిప్యూటీ తహసీల్దార్ చూసినట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది సరిపోతుందమ్మా. Okay, right. So next labour office విషయానికి వస్తే డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది. సో అదేవిధంగా చూసినట్లయితే assistant register in AP cooperative దాన్ని చూసినట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది. ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది. Prohibition and excise sub inspector విషయానికి వస్తే ఇక్కడ మనకి ఏజ్ చూసుకోవాలి, మీ age okay, so below 30 ఉన్నది చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ దానికి సంబంధించిన హైట్ చెక్ చేసుకోవాలి, హైట్ ఉన్నది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే ఐ విజన్ 6/6 ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సో ఇవన్నీ మీకు ఉంటేనే ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇవన్నీ లేకపోతే ఏమవుతుందమ్మా అంటే ఆటోమేటిక్గా మీకు మంచి మార్క్స్ వచ్చినప్పటికీ ఆయా పోస్టులకి ఎలిజిబిలిటీ అనేది ఉండకపోయే అవకాశం అయితే ఉంటుంది. వీటన్నిటిని ఒకసారి మీరు చూసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా మీకు మీరు ఎంచుకున్న ఉద్యోగం అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే మెజారిటీ పర్సన్స్ చాలామంది, ఓకే, సో ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో సో యాజ్ ఆఫ్ నో నా పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని చూసినట్లయితే ఫస్ట్లో ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదమ్మా. దాదాపు మనకి ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో డిప్యూటీ తహసీల్దార్ అనేవి దాదాపుగా 114 పోస్టులు ఉన్నాయి. ప్రతి జోన్లో కూడా ఈ పోస్టులు ఉంటాయి కాబట్టి సో ఫస్ట్ పోస్ట్ అనేది డిప్యూటీ తహసీల్దార్కి, ఓకే, డీటీకి ఇచ్చే ప్రయత్నం చేయండి. అండ్ సెకండ్ విషయానికి వస్తే మున్సిపల్ కమిషనర్. అయితే మున్సిపల్ కమిషనర్ విషయానికి వస్తే 4 పోస్టులు ఉన్నాయి. ఇది ఒకసారి ఆలోచించుకోండి. సో మున్సిపల్ కమిషనర్ కూడా అంటే మీ మార్క్స్ బట్టి ఉంటుంది వచ్చి రావడం పోవడం అని చెప్పేసి మున్సిపల్ కమిషన్ అనేది సెకండ్ ఆప్షన్ పెట్టే ప్రయత్నం చేయండి. అండ్ థర్డ్ ఆప్షన్ విషయానికి వస్తే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ అమ్మ. Okay, sub register officer. So ఇవి ఒక 16 పోస్టులు ఉన్నాయి. సో ఈ 16 పోస్టులు కూడా మంచి పోస్టులే. యాక్చువల్గా ఏంటంటే ఇది మల్టీ జోనల్ పోస్ట్ అమ్మ. ఓకే, మల్టీ జోనల్ పోస్టు. ఈ రెండు కూడాను జోనల్ పోస్ట్ అనమాట. ఓకే, డిప్యూటీ తహసీల్దారు మరియు సబ్ రిజిస్టర్ పోస్ట్ అనేది జోనల్ పోస్టు బాగుంటుంది. యాక్చువల్గా సబ్ రిజిస్టర్ పోస్ట్కి అంత ప్రెజర్ అనేది తక్కువ ఉంటుందమ్మా. ఓకే, ఉన్న ప్లేస్లో ఉంటారు. సో బయట మాత్రం మంచి పేరు ఉంటుంది. డిప్యూటీ తహసీల్దార్కి పేరు ఉంటుంది, పని ఉంటుంది. ఓకే, అది చూసుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే నెక్స్ట్ మనం చూస్తే నెక్స్ట్ ఆప్షన్లో ఒకవేళ మీకు I vision height రెండు ఉన్నట్లయితే సో ఖచ్చితంగా ఏంటంటే probation and excise inspector. So almost and దీనిపైన 149 పోస్టులు ఉన్నాయి కాబట్టి నాలుగో ఆప్షన్ పెట్టే ప్రయత్నం చేయండి. Next labour. Okay, so ఏంటిది assistant labour in labour subordinate సర్వీస్లో. Okay, assistant labour. So ఇది కూడా దాదాపు ఇది జోనల్ పోస్టే, 28 పోస్టులు ఉన్నాయి. ఐదో ఆప్షన్ పెట్టే ప్రయత్నం చేయండి. అంటే ఎగ్జిక్యూటివ్లో ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇలా పెట్టినప్పుడు కూడా ఒకసారి మీ మీ కేటగిరీలో పోస్ట్ ఉందా, అట్లీస్ట్ మీ కేటగిరీలో పోస్ట్ లేకపోతే ఓపెన్లోనైనా సరే పోస్ట్ను చెక్ చేసుకుని then మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ నాన్ ఎగ్జిక్యూటివ్ విషయానికి వస్తే ఓకే, మిగతావన్నీ ఆటోమేటిక్ పెట్టేసేయండి. ఏంటవి మిగతా ఏంటమ్మా అంటే సో ఏమంటారు అసిస్టెంట్ రిజిస్టర్ పెట్టేసుకోవచ్చు నెక్స్ట్ ఆప్షన్, ఆరో ఆప్షన్ పెట్టుకోవచ్చు అమ్మా. నెక్స్ట్ నాన్ ఎగ్జిక్యూటివ్ విషయానికి వస్తామా, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో GAD in assistant section officer అమ్మ, దాదాపు 211 పోస్టులు ఉన్నాయి. సో ఇవి యాక్చువల్గా స్టేట్ క్యాడర్ పోస్టులు అనమాట. ఓకే, ఇవి స్టేట్ క్యాడర్ పోస్టులు. సో ఖచ్చితంగా సచివాలయాల్లో ఈ యొక్క పోస్టులు ఉంటాయి, బాగుంటుంది. సో లైక్ మనకి ఏపీపీఎస్లో కూడా ఉండొచ్చు ఇవి ఉద్యోగాలు అనేవి. సో ఈ పోస్ట్ చాలా బాగుంటుంది. సో ఇది మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఆ తర్వాత చూసినట్లయితే సెకండ్ ప్రిఫరెన్స్లో పాసిబిలిటీ ఉంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు. ఓకే, తర్వాత junior assistant in AP public service commission. Okay, ఒకవేళ మీరు ఏపీపీఎస్సిలో ఉండాలి అనే ఉద్దేశం ఉన్నట్లయితే 30 పోస్టులు ఉంటాయి. సో బాగా బాగుంటుంది. సో అందులో junior assistant in AP public service commission ఏపీపీఎస్సిలో పెట్టచ్చమ్మా. ఇది కూడా ఇవి స్టేట్ వైడ్ పోస్టులు అమ్మా. ఈ థర్డ్ ఆప్షన్ పెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ లెజిస్లేటివ్ డిపార్ట్మెంట్లో, ఓకే, లెజిస్లేటివ్లో ఏపీ సెక్షన్ ఆఫీసర్ అది కూడా పోస్ట్ బాగానే ఉంటుందమ్మా, రైట్. సో అదేవిధంగా చూసుకుంటే ఇన్ కేస్ మీకు ఎల్ఎల్బి ఉన్నట్లయితే ఆ సందర్భాలలో assistant section officer in AP secretariat service, ఇది ఖచ్చితంగా లా డిపార్ట్మెంటు, ఇంత ఖచ్చితంగా మీకు ఎల్ఎల్బి అయినట్లయితే మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అక్కడి నుంచి ఏంటంటే మీ మీ పోస్టులు, మీ మీ కేటగిరీ దాని తగ్గట్టుగా మీ యొక్క క్వాలిఫికేషన్ వీటన్నిటిని బేస్ చేసుకొని మొత్తంగా 59 పోస్టుల వరకు అవకాశం ఉందమ్మా అప్లై చేసుకోవడానికి. ఈ 59 పోస్టుల వరకు మీ కేటగిరీకి ఎన్ని వస్తాయో, అది 30 వస్తాయో 40 వస్తాయో చూసుకొని వాటి బట్టి మీరు ప్రిఫరెన్స్ ఇచ్చినట్లయితే మంచిగా మీరు అనుకునే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ప్రాపర్గా మీ కేటగిరీలో ఉద్యోగం లేకుండా మీ జోన్లో కాకుండా పక్క జోన్లో అప్లై చేసినప్పుడు ఆ మార్క్స్ వైజ్ వారు సెలక్షన్ తీసినప్పుడు ఆ ప్రిఫరెన్స్లో మీరు లేకపోతే ఉద్యోగం చేజేరే అవకాశం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్త చూసుకోండి. మీకు పక్కవాడికి తప్పకుండా డిఫరెన్స్ ఉంటుందమ్మా. సో మీ మార్క్స్కి పక్కవాడి మార్క్స్కి సేమ్ వచ్చినప్పటికీ వాడి కేటగిరీకి మీ కేటగిరీకి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని బేస్ చేసుకుని మీ కేటగిరీలో పోస్టులు ఎన్ని ఉన్నాయి చూసుకొని చేయండి. తర్వాత మీకు ఇన్ కేస్ జోన్ 1లో పోస్టులు లేవు, జోన్ 1లో సపోజ్ మనకి ఒక 2 పోస్టులు ఉన్నాయనుకోండి జోన్ 1లో, చూద్దాం, దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, సో ఇప్పుడు మనకి చిన్న ఎగ్జాంపుల్ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ విషయానికి వస్తే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్లో మీది సపోజ్ మీది జోన్ 1 అనుకోండి. ఓకే, జోన్ 1 మీది. అయితే జోన్ 1 అయినప్పటికీ మీకు BCD అనుకోండి, ఒక్క పోస్ట్ కూడా లేదు వాస్తవానికి. అయితే దాంట్లో ఓపెన్లో ఒకటి ఉంది, లోకల్లో ఒకటి ఉంది, అది ఓసీలో ఒకటి ఉంది అనమాట. అట్లాంటప్పుడు మీ BCD అనే పర్సన్ వారు జోన్ 3 కానీ జోన్ 2 కానీ అప్లై చేసేటప్పుడు అక్కడ ఓపెన్లో ఉన్న పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీకు అవకాశం ఉంటుంది. ఓకే, సో అదేవిధంగా చూసుకుంటే సపోజ్ డిప్యూటీ తహసీల్దార్ విషయానికి వస్తే ఈ డిప్యూటీ తహసీల్దార్లో సపోజ్ మీరు పోస్టుల పరంగా చూస్తే జోన్ 2 అనుకోండి, మీరు జోన్ 2 అనుకోండి పొరపాటున జోన్ 2 మీరు అయితే జోన్ 1లో లోకల్లో 10 పోస్టులు ఉన్నాయి, జోన్ 2లో లోకల్లో 3 పోస్టులు మాత్రం ఉన్నాయన్నమాట. అయితే మీది BCC అనుకోండి, BCC post అనేది లేని సందర్భాలలో మీరు ఇక్కడ పోస్ట్ లేదు కాబట్టి ఈ సందర్భాల్లో మీరు మా జోన్ 1కి అప్లై చేసినట్లయితే అక్కడ టాప్ మార్క్స్ వచ్చినట్లయితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే చూసుకోవాలి ఖచ్చితంగా ఏంటంటే మీకున్న కేటగిరీకి ఉన్న పోస్టుల అవైలబిలిటీకి వాటన్నిటిని బ్యారేజ్ చేసుకుని మాత్రమే కొంచెం టైం పడుతుందమ్మా, 1-2 డేస్ దాని మీద వర్క్ చేయండి. చేసిన తర్వాత మాత్రమే మీరు ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. చాలామంది నేను విన్నాను ఒక పోస్ట్కి ఆరు 5 పోస్టులకి 10 పోస్టులు మాత్రమే పెట్టడం జరిగిందనమాట. అట్లాంటి వాళ్ళు మీకున్న అవకాశం అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చూసుకోండి. ఓకే రైట్. సో పాసిబిలిటీ ఉంటే రేపు ఒక స్టూడెంట్ ఐడి తీసుకొని అతని జోన్ను, అతని కేటగిరీ, ఉన్న పోస్టుల అవైలబిలిటీ వీటిని బేస్ చేసుకొని మీకు లైవ్లోనే ఏ విధంగా చేస్తుందని చెప్పేసి రేపు మార్నింగ్ అరౌండ్ 11 కానీ లేకపోతే ఈవినింగ్ 5-6 కానీ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో వన్స్ మీరు ఈ వీడియో చూసే ఉంటారు అందరూ ఆల్మోస్ట్. సో మీ రిప్లై బట్టి తప్పకుండా ఆ person, okay, so some zone 1లో శ్రీకాకుళం అనుకోండి, శ్రీకాకుళం ఉన్న పర్సన్ అప్లై చేసేటప్పుడు ఎలా అప్లై చేస్తాడు, ఎలా పోస్టులని, ఏ ఏ పోస్టులు అతనుకున్న కేటగిరీని ఏ విధంగా బేస్ చేసి చెప్పేసి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని బట్టి మీరు ఒక అవగాహనకు వచ్చి మీరు మీ మీ జోన్ బట్టి మీ కేటగిరీ బట్టి ఈ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. Okay, I wish you all the best. Thank you so much.